నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం లగ్నం నుండి ఆరో స్థానం ఇంతవరకు ఒకసారి కూడా చెప్పుకోలేదు. ఆరో భావంలో ఏమేమి ఉంటాయని ముందు తెలుసుకుందాం. తప్పుడు దారి, న్యాయ విరోధము, ఆయుధ శిక్షణ, ఆయుధ వితరణము, జలగండము, మరణ మార్గము, చెరసాల, ఆపదలు, దయాదుల ఈర్ష్య, నడవడికలో లోపము, చోరము, పేడ, వ్యాజ్యము, దంతముల బలము, దొంగతనము జరగడము, అగుమానము, గండములు, నష్టము, విషభయము, దయాదుల శత్రుత్వము, స్త్రీ రోగము, మేనమామకు నాలుగవ స్థానమునకు మూడవ స్థానమునకు భార్య ఖర్చు, తండ్రి యొక్క వృత్తి, చిన్న భార్య యొక్క ఆయుష్, అపకీర్తి స్థానం మొదలైనటివి రుణరోగ శత్రుస్థానం అని పిలువబడే ఈ ఆరవ స్థానం మనిషి చెడు మార్గమును నుంచి మంచి మార్గంలోకి నడవడానికి దేవుడు అమర్చిన దండన స్థానం. అయితే మొదటి ప్రశ్న, శత్రువు ద్వారా వస్తు నష్టం. శత్రువు ద్వారా వస్తు నష్టం. మేషలగ్నం కుంభంలో బుధుడు, కన్యలో శని, కన్యలో శని. ఇది ఆరో స్థానం. ఒకటి ఆరు పదకొండు. మూడవ స్థానాధిపతి ఆరో స్థానాధిపతి పోయి శని ఇంట్లో కూర్చొని, శని వచ్చి ఆరో స్థానంలో కూర్చుంటే శత్రువు ద్వారా వస్తు నష్టాలు అయినట్టు జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. నక్షత్ర పాదాలు అనేటివి ఒక రెండు మూడు ఆటికి చెప్తాను, చూస్తూ ఉండండి అట్లే. ఇప్పుడు ఆరో భావం, శత్రువు యొక్క సంపాదన లాభం. మేషలగ్నం వృషభంలో బుధుడు. మేషలగ్నం వృషభంలో బుధుడు. ఇలా ఉంటే ఆరవ స్థానాధిపతి ధనస్థానమైన రెండవ స్థానములో అమిరిన శత్రువు యొక్క సంపదలు పొందుతాడు. ఇది ఆరవ స్థానం. ఆరవ స్థానాధిపతి రెండవ స్థానంలోకి వస్తే శత్రువు యొక్క ఆస్తులు ఇతనికి వస్తాయి. మూషాల రెండు మంది ఉంటే బుధుడు నవాంశంలో కూర్చోలేకపోతాడు, అక్కడ స్వక్షేత్రానికి వెళ్తాడు. అప్పుడు ఈ రుణరోగ శత్రుస్థానాధిపతి యొక్క ఆయన కుటుంబ స్థానంలో, అంటే ధనస్థానం అంటాం దాన్ని, ఆ స్థానంలోకి వచ్చినప్పుడు వీడికి ఎవడు శత్రువు ఉన్నాడో వాడు శత్రువు ఆస్తి వచ్చి ఈయనకు వస్తుంది అనమాట. ఎప్పుడు? ఈ బుధ మహర్దశ కాలంలో వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు రాదు. ఓకేనా? భార్య భర్తకు శత్రువు కావడం. మేషలగ్నం కన్యలో శుక్రుడు, మీనంలో కుజుడు. మేషలగ్నం కన్యలో శుక్రుడు, మీనంలో కుజుడు. పన్నెండు ఆరు. భార్య ఎందుకు శత్రువు అయింది? ఇక్కడ ఏడవ స్థానాధిపతి ఆరులోకి వెళ్ళాడు, భార్య శత్రువు కావడానికి. స్త్రీకి అయితే పురుషుడు శత్రువు అవుతాడు. ఓకేనా? పన్నెండులో వచ్చి ఎన్నో స్థానం, అష్టమ స్థానాధిపతి లగ్నాధిపతి పోయి పన్నెండులో కూర్చున్నాడు, ఏడవ స్థానాధిపతి పోయి ఆరులో కూర్చున్నాడు. అలా ఉంటే భార్య శత్రువు మాదిరి చూస్తుంది, లేదా భర్త భార్యకు శత్రువు మాదిరి అయిపోతాడు అనమాట. ఈ విధంగా కూడా ఉంటుంది. నక్షత్ర భాగాలు అనేటివి ఇంకా తెలుసు కదా మీకు. అక్కడే ఉంటే ఆ ఫలితము, శుభాల్లో ఉంటే శుభ ఫలితం, ఈ పాపాల్లో ఉండే కాబట్టి పాప ఫలితం అక్కడే ఉంటాయి. శత్రువు యొక్క ధనలాభం. ధనుర్లగ్నం మీనంలో శుక్రుడు. ధనుర్లగ్నం మీనంలో శుక్రుడు. ఎన్నో స్థానాధిపతి? ఆరో స్థానాధిపతి. ఎన్నో ఉన్నాడు? నాలుగులో ఉన్నాడు. నాలుగవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతి ఇద్దరు పరివర్తనమై ఇద్దరిలో ఒకరు బలము కలిగి ఉన్న ఎడల శత్రువు యొక్క ధనలాభం ఉంటుంది. ధనులగ్నం, మీనంలో శుక్రుడు, ఉచ్చమం వృషభంలో గురువు. అంటే వీళ్ళిద్దరూ పరివర్తనం కావాలన్నమాట. వీళ్ళిద్దరూ పరివర్తనం అయితే శత్రువు యొక్క లాభం అనేది ఈ జాతకుడికి వస్తుంది. జాతకురాలుకైనా జాతకుడికైనా ఏ స్త్రీకైనా పురుషుడికైనా ఎవరికైనా వస్తుంది. ఎప్పుడు వస్తుంది? శుక్రమహాదశలో వస్తుంది, లేదా గురు మహాదశలో వస్తుంది. అలా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు శత్రువే మిత్రువయ్యే వైనం. శత్రువే మిత్రువు అవుతాడు. ఎప్పుడైతాడు? మేషలగ్నం, కన్యలో బుధుడు, ఉచ్చమం, మీనంలో గురువు. మేషలగ్నం, కన్యలో బుధుడు, మీనంలో గురువు, వ్యయస్థానం, షష్టమ స్థానం. అర్థమైందా? ఇప్పుడు ఒకరినొకరు చూపులు కలిసాయి అన్నమాట. గురువు ఏడో చూపు, బుధుడు ఏడో చూపు అనే ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరు చూసినప్పుడు ఇద్దరు మిత్రులు అవుతారు. వీళ్ళు ఇక్కడే ఉన్నా కూడా లేదు కలుసుకున్నా కూడా ఒక శత్రువుగా భావించిన వాడు మనకు ఏదో సమయంలో మనం పరిచయం అయిన తర్వాత మిత్రుడిగా మారిపోతాడు. ఓకేనా? ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు పుత్రుడు శత్రువుగా మారే వైనం. సింహలగ్నం, లగ్నంలో చంద్రుడు, ధనుసులో గురువు, శని. లగ్నంలో చంద్రుడు, ధనుసులో గురువు, శని. ఎలా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానంలో శని వచ్చి ఆరు ఏడు ఎనిమిదవ స్థానాధిపతి కూడా ఆయన అయ్యి గురువు ఐదవ స్థానంలో శనితో కలవడం వల్ల తండ్రికి, అంటే తండ్రి యొక్క దీన్ని మనం తండ్రిగా తీసుకుంటాం. అది సింహరాజ్యాధిపతి రవిని తండ్రిగా తీసుకుంటాం. అప్పుడు వెనక పుత్రస్థానంలో శని గురువులు, అష్టమ స్థానం అంటే గురువు, ఆరవ స్థానం అంటే శని, ఏడవ స్థానాధిపతి కూడా శని. ఆరవ స్థానమే తీసుకోవాలి మనం. ఆరవ స్థానం శని ఐదులో వచ్చి కూర్చోవడం వల్ల ఈ తండ్రికి ఈ కొడుకు శత్రువు మాదిరి కనబడతా ఉంటాడు. ఎప్పుడెప్పుడు జరుగుతుంది? గురుమార్దశ శని దశలో దగ్గర దగ్గర ముప్పై ముప్పై మూడు సంవత్సరాల దాకా అట్టు ఉంటుంది. ఆ తర్వాత దశలు మారే కొందుకి ఫలితాలు మారుతూ ఉంటాయి. కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం కదా, కొడుకుని ఇంట్లోకి రానిపోవడము, శత్రువుగా చూడడము, తర్వాత ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళడము, అలాంటివి ఉంటాయి కదా. అలాంటివన్నీ కొన్ని జాతకాలు ఏం ఊరికే సినిమాలు తీరు, అవన్నీ నిజాలే. శత్రు జయము. మీనలగ్నం, తులలో రవి నీచం, కర్కాటకంలో గురువు. ఆరవ స్థానాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు దుర్స్థానములలో లేదా నీచము అస్తంగతము అయినను మరియు లగ్నాధిపతి బలము కలిగి ఉన్న ఎడల శత్రువులు జయించే శత్రు జయుడు అవుతాడు. మీనలగ్నం మీనలగ్నం ఆరవ స్థానాధిపతి నీచం రవి, లగ్నాధిపతి ఉచ్చం గురువు.
నూరు పర్సెంట్ వచ్చాం. ఈయన నీచం రవి ఆరో స్థానాధిపతి. ఇది ఐదవ స్థానం, ఇది లగ్నం. అప్పుడు ఏమవుతుంది? ఇతను నీచమైనా కూడా ఇతను శత్రువులు జయిస్తాడు. ఎందుకంటే పంచమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి కొడుకు తండ్రి పనికి మాలిన వాడైనా కూడా కొడుకు అన్నీ జయించి తండ్రికి చూపిస్తాడు, చూడు నేను నీకంటే వీరుణ్ణి సూర్యుడిని, నువ్వేమీ చేయలేకపోయినావు. అదేదో మహర్షి సినిమాలో మహేష్ బాబు చెప్తాడు కదా, వాళ్ళ ఆయన చూసి చూసి బతుకంటే విరక్తి కలిగి అలా పోతాడే, అతను ఒక పెద్ద మహర్షి అయ్యి కొన్ని వేల కోట్లు సంపాదిస్తాడు కదా, ఆ విధంగా అనమాట. కానీ వాళ్ళ తల్లి లాస్ట్లో చెప్తుంది, నాన్న మీ నాన్న కూడా ఒక ఐఏఎస్, కానీ అతను ఊరికే అనవసరంగా తీసేశారు, ఆయనకు పుట్టినోడు నువ్వు, నువ్వేం పెద్ద పోటుగాడు కాదు అని చెప్తుంది. కానీ ఏది కూడా కానీ జీవితం అంతా సినిమానే, జాతకం కూడా సినిమానే అంతే. జారిని అగు భార్య. జారిని అంటే ఇతను చేసుకున్న తర్వాత ఏమో వేశ్యగా తయారవుతుంది. ఎందుకవుతుంది? ఏ ఎందుకు అవ్వాలి? మకర లగ్నం, మిథునంలో శుక్రుడు మరియు చంద్రుడు. ఏం లగ్నం? మకర లగ్నం, మిథునంలో శుక్రుడు మరియు చంద్రుడు. ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి ఆరులో ఎవరు? చంద్రుడు. ఐదవ స్థానాధిపతి కూడా ఆరులో. ఐదో స్థానాధిపతి ఇద్దరు కలిసి ఆరో స్థానంలో కూర్చున్నారు. ఏడు ఐదో స్థానాధిపతులు ఇద్దరు కూర్చు ఆరులో కూర్చోవడం వల్ల ఈ భార్య అనేది ఇతనికి శత్రు స్థానంలో కూర్చొని శత్రువు అవ్వాలంటే ఏమ జారీనే అవుతుంది అనమాట. జారీనే అవుతుంది. ఎప్పుడవుతుంది అది ఇవ్వలేదు, కానీ ఈ దశాకాలంలో అవుతుంది. చంద్రమహ దశలో కానీ శుక్రమహ దశలో కానీ అవుతుంది. ఆ దశలు తప్పించుకుంటే మళ్ళీ అటు అయ్యే అవకాశం అనేది ఉండదన్నమాట. ఎప్పుడు కూడా దశాకాలం చూసుకోవాలి. ఇంకా నక్షత్ర పాదాలు చూసినామంటే ఇంకా ఆటోమేటిక్గా మీకు చెప్తూనే ఉన్నా కొన్ని వీడియోలో నక్షత్ర పాదాలు అన్నీ నోటెడ్ అయి ఉంటాయిగా. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం ఇంకో రెండు ఫలితాలు చూద్దాం. ఆడికి పది కంప్లీట్ అవుతాయి. భోజన ప్రియుడు, ఇతను భోజనం కోసమే బతుకుతాడు. సింహలగ్నం, మకరంలో రవి. సింహలగ్నం, మకరంలో రవి. లగ్నాధిపతి వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరో స్థానంలో ఉంటే ఇతను భోజనం కోసమే బతుకుతాడు అనమాట. ఇలా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇతను భోజన ప్రియుడు, ఎంత పెట్టినా చాలదు అతనికి, కొండాలు కొండాలు తింటాడు, పది మంది తిండి ఒకటే తింటాడు. ఓకే, ఆరులో పది చెప్పా. ఇంకా మనకు తండ్రి మీద పిల్లలు వ్యాజ్యం చేయుట, శీలం లేని భార్య, దొంగల వలన భయము, మోసమైన జీవితం, అపకీర్తి కలగడం, దాయాదులతో శత్రుత్వం, మంచి వాళ్ళకు మంచివాడు, బంధువులతో పగ, శత్రువులు లేనివాడు, చేతబడి చేసేవాడు, ప్రభుత్వం నుండి అప్పు దొరకడము, అప్పు తీరని తీరని అప్పు, అప్పు లేనివాడు, జీవితంలో అభివృద్ధి లేనివాడు, అనుకోని విధంగా ధనయోగం కలిగిన వాడు, భర్త చనిపోయిన తర్వాత అభివృద్ధి, శాపగ్రస్తుడు, అప్పుల బాధ తీవ్రంగా ఉండేవాడు, పూర్వీక ఆస్తి, ఐశ్వర్యవంతుడు, రోగవ్యాధి, జ్యోతిష్యము మరియు వ్యాధి ఒక విశ్లేషణ, పోలియో, క్షయ, కోరింత దగ్గు.
శరీర శారీరక సంబంధంలో అయిష్టత, మెదడువాపు, మూర్ఛవ్యాధి, పిత్తాశయంలో రాళ్ళు, హెర్నియా, గ్లోమా, హిస్టరియా, వరిబీజము, అలర్జీ, మతిమరుపు, పాండురోగము, అపెండెక్సైడ్, ఆస్తమా, బట్టతల, నడుమునందు మొలతాడు ధరించడము, మెదడువాపు, క్యాన్సర్, అగ్నిగాయాలు, కుష్ఠరోగము, లొకోడెర్మియా, ఎముకలు విరగడము, విపత్తులు, స్త్రీ రోగములు, తప్పుడు మందులు, గ్రహముల ప్రభావం చూపు వయస్సు, పిచ్చితనము, సోమరిపోతు, నిరంతర వ్యాధిగ్రస్తుడు, కుష్ఠరోగము, మూర్ఛవ్యాధి, కడుపు నొప్పి, హృదయ రోగము, హస్తప్రయోగం అలవాటు ఉన్నవాడు, పురుషులతో నపుంసత్వము, తండ్రి కొడుకులు ఒకేసారి మరణించేవాడు, విషభయము లేకపోవడము, విషం వలన భయము, స్త్రీలోనుడు. ఆరో భావంలో ఉండేటివి చెప్తాను. ఆత్మహత్య జాతకము, పురుష అంగమును కోల్పోవడము, కంటి జబ్బు, నపుంసకము, గూని, డయాబెటిక్, పేడి, హార్ట్ అటాక్, మోగవాడు, ఎవరిని వ్యాధులు పీడించదు, వ్యాధిగ్రస్తుడైన భర్త, వ్యాధి వలన మరణము, దుర్మరణము, అమృతయోగము, భార్య నపుంసకురాలుగా ఉండు యోగము, పవిత్రము, నపుంసకుడు, గర్భచ్ఛేదము, రేచీకటి, చిన్న పురుషాంగం, మోగవాడు, థైరాయిడ్ వ్యాధి, యుద్ధంలో అంగవైకల్యం కలిగినవాడు. ఆరులో తొంభై ఆరు ప్రశ్నలకు సమాధానం ఉంది. ఇప్పుడు మీకు పద్ద పదే పదే ప్రశ్నలు చెప్పాను అనమాట. ఇంకా మినిమం అంటే ఎనభై ఆరు ఉన్నాయి. అంటే ఎనిమిది తొమ్మిది వీడియోలు ఆరో భావన చేస్తే కానీ పది పది ప్రశ్నలకు సమాధానం మనకు దొరకదు. అన్ని విశ్లేషణ నక్షత్ర పాదాలతో కూడా రాస్తే మ్యాక్సిమం మీకు ఒక్కొక్క వీడియో అర్ధగంట సేపు పడుతుంది. కాబట్టి అలా రాయడానికి కుదరదు. అందుకని మీకు నక్షత్రాలన్నీ మీకు అన్నీ చెప్తున్నా ప్రతిసారి నవాంశంలో ఏ విధంగా ఉంటే ఏ ఫలితాలు గ్రహాలు అనేసి మీరు అవన్నీ నోటెడ్ చేసుకోవాలి. నేర్చుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా నవాంశంలో ఈ నక్షత్ర పాదాలు ఉంటే ఎక్కడెక్కడ ఉంటాయని మీరే నోటెడ్ చేసుకుంటూ ఉండాలి.